సరస్ మేళాను అధికారులు, ప్రజా ప్రతినిధుల చొరవతో సమర్థవంతంగా నిర్వహించుకోవడం సంతోషంగా ఉందని Guntur జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. కలెక్టరేట్లో సోమవారం కలెక్టర్ మాట్లాడారు. పండుగ వాతావరణంలో సరస్ మేళా జరిగిందని, మొత్తం 343 స్టాల్స్ ని 17 రాష్ట్రాలకు చెందిన మహిళలు ఏర్పాటు చేశారని చెప్పారు. ఈ 13 రోజుల్లో 30 కోట్ల రూపాయల ఆదాయం వచ్చిందని చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని జాతీయ స్థాయి ప్రదర్శనలు Guntur లో జరుగుతాయని చెప్పారు.
ఒక 343 స్టాల్స్ పెట్టడం జరిగింది. 13 స్టేట్స్ నుంచి, 17 స్టేట్స్ నుంచి కూడా ఈ మేళాకు రావడం జరిగింది. అందరూ కూడా చాలా హ్యాపీగా, అందరికీ 343 స్టాల్స్ అందరూ కూడా మంచి లాభాలు సంపాదించారు. వారు కూడా హ్యాపీగా వారి యొక్క ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. సో ఈ 12 డేస్ నిజంగానే మన Guntur జిల్లాలో ఒక పండగ వాతావరణంలో ఈ మేళా అనేది జరిగింది. దీంటిని ఇంత విజయవంతం చేసినందుకు అధికారులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మీడియా చాలా ఇంపార్టెంట్ రోల్ మీరందరూ కూడా పోషించారు. ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అందరూ కూడా ఈ మేళా గురించి ముందు నుంచే ఒక మంచి పాజిటివ్ న్యూస్ అనేది ప్రజలకు ఈ మేళా గురించి ఎక్కడ జరుగుతుంది, ఏమేమి ఉంది అని పూర్తి వివరాలు ప్రజలకు మీరు తెలియజేశారు. దానివల్లనే ఇంతమంది ప్రజలు ఈ మేళాకు రావడం అనేది జరిగింది. సో దానికోసం అందరూ మీడియా మిత్రులకు మనస్ఫూర్తిగా జిల్లా యంత్రాంగం నుంచి అభినందనలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ సపోర్ట్ జిల్లా యంత్రాంగంకు ఉండాలి. ఈ సరస్ మేళాని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Because me word of mouth వలన, మీ న్యూస్ వలన మంచి ఫలితాలు వచ్చాయి. సో ఇది మన Guntur జిల్లాకు ఒక మంచి నేషనల్ లెవెల్లో ఒక గుర్తింపు వచ్చింది అని మనం చెప్పుకోవచ్చు. ఇది ఇంకా రాబోయే రోజులో ఇంకా అదర్ నేషనల్ ఈవెంట్స్ని కూడా మన Guntur జిల్లాలో మనం చేయగలుగుతాము. మన Guntur జిల్లాని ఇంకా మంచి స్థాయికి మనం తీసుకువెళ్ళడానికి మనం అందరూ కూడా ఇలాగే కలిసికట్టుగా పని చేస్తే మన Guntur జిల్లాని మనము మంచి స్థాయికి ఇంకా తీసుకువెళ్ళగలుగుతాము అనేది ఈ మేళా ద్వారా మనం నేర్చుకున్న ఒక విషయం. సో దాని మేరకు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలి అని ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ మేళాలో అందరూ ప్రజాప్రతినిధులు చాలా వారి యొక్క రోల్ కూడా చాలా మంచి రోలు. అందరూ మినిస్టర్స్, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, ఇక్కడ ఉన్న లోకల్ కార్పొరేటర్స్, మేయర్ గారు అందరూ కూడా ఒక మంచిగా రెస్పాన్స్ ఇచ్చారు. అందరు పీపుల్కి దీని గురించి చెప్పి వారిని మోటివేట్ చేసి ఈ మేళాకు పీపుల్ రావడానికి ప్రత్యేకంగా కృషి చేశారు. ఎలా కండక్ట్ చేయాలి, ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అని వారి యొక్క ఇన్పుట్స్ని కూడా అప్పుడప్పుడు ఇచ్చి వచ్చారు. దానికోసం వారు అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.